అందరికీ నమస్కారం. ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా కానీ, దేశవ్యాప్తంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ యువతి యువకులలో అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళలో కూడా ఈ మధ్య కాలంలో మ్యానియా ఎక్కువైపోయింది. మ్యానియా అంటే మన తెలుగు భాషలో ఉన్మాదక చర్య ప్రవర్తన. అంటే ఎందుకు ఎక్కువైతా ఉంది అంటే కారణం వచ్చేసి ఎక్కువగా వ్యక్తులకు అతి స్వేచ్ఛ, అతి స్వేచ్ఛ ఇవ్వడము, పేరెంట్స్ అనేటువంటి వాళ్ళు నిర్లక్ష్య వైఖరితో వదిలివేయడము. ఎందుకు చెప్తున్నానంటే మనం యువకులు చూసినట్లయితే ఈ మధ్య కాలంలో హై లెవెల్ యాక్టివిటీ ఎక్కువైపోయింది. బైక్లలో విపరీతమైనటువంటి వేగంతో, అలానే ఎక్కువ సౌండ్తో. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఇలాంటి చర్యల వల్ల సౌండ్ పొల్యూషన్ ఎక్కువైపోయి అక్కడ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులలో హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. ఈ హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది కదా. అలానే ఎందుకంటే వాళ్ళకి ఎందుకు అలా చేస్తారంటే ఎక్స్ట్రీమ్లీ హ్యాపీనెస్, ఎక్కువ సంతోషం దాని ద్వారా వస్తుంది అనేటువంటి ఒక బలమైనటువంటి ఒక నమ్మకం వాళ్ళలో ఉంటుంది. అది యాక్చువల్గా దాన్ని ఫాల్స్ బిలీఫ్ అంటాము. ఫాల్స్ బిలీఫ్ అంటే అపనమ్మకం, అది ఒక మూర్ఖత్వమైనటువంటి నమ్మకం అంటే అలా ఉంటుంది. అంతేకాక ఇలాంటి వాళ్ళల్లో గమనించినట్లయితే వీళ్ళు ఇలాంటి వాళ్ళకు నైట్ పదకొండు పన్నెండు అయినా నిద్రపట్టదు, స్లీప్లెస్, ఏదో రివర్స్ లేసేస్తా లేదు పడుకోవడము, లేయడము, మళ్ళీ విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. అలానే మోర్ అండ్ మోర్ టాక్టివ్నెస్, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువగా విపరీతమైనటువంటి దాని మీద సంబంధం లేనటువంటి దాని మీద ఉపయోగకరం లేనటువంటి టాపిక్స్ చెక్క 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 మాట్లాడుతూనే ఉంటారు. అతి వేగం, అతి ఆవేశం, అతి ఆందోళన. అంటే ప్రపంచంలో ఎవరికి తెలియనటువంటివన్నీ కూడా వాళ్ళకే తెలిసినట్టుగా మాట్లాడతారు. ఇలా పర్పస్లెస్గా, పర్పస్లెస్గా లెస్గా యూజ్లెస్గా ఉన్మాదకమైనటువంటి ప్రవర్తన శైలి వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎక్కువగా మాట్లాడడం వల్ల, ఎక్కువగా అనుకువగా ఎక్కువ మాట్లాడడం వల్ల ఆ వ్యక్తుల వ్యక్తులకు ఆ అవతల వ్యక్తులకు ఎక్కువ ఒత్తిడి కలుగుతుంది అన్న విషయాన్ని వాళ్ళు గ్రహించే శక్తి కూడా ఉండదు. అలాంటి మూర్ఖత్వమైనటువంటి ప్రవర్తన శైలి ఉంటుంది. చూస్తున్నాం చాలా వరకు ఇటీవల కాలంలో ప్రేమోన్మాదం పెరిగిపోయింది. ప్రేమోన్మాదం అంటే క్రేజీగా క్రేజీగా ఫన్గా మొట్టమొదటిసారిగా డ్రగ్స్కు, సిగరెట్లకు, ఆల్కహాల్కు బానిసలైపోయి అబ్యూజ్ అయిపోయి ఆ అబ్యూజ్ ఆ అబ్యూజ్ను కూడా చిన్నగా పక్కనటువంటి వ్యక్తులకు కూడా అంటి అంటించేస్తారు. అది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ మధ్యకాలంలో ఫన్, హ్యాపీనెస్, సంతోషం, క్రేజ్. ఈ క్రేజ్ కోసం, సంతోషం కోసం, ఫన్ కోసం, అన్నిటి కోసము యువత అంతా కూడా drugs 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 drugs, pubs pubs pubs, clubs clubs clubs. ఈ పబ్స్కు, క్లబ్స్కు, ఈ డ్రగ్స్కు బానిసలైపోయి యువతి యువకులలో అతి ఎక్కువగా కనపడేది ఉన్మాదం. ఈ ఉన్మాదమైనటువంటి విధానంలో, ఈ యొక్క మానియా విధానంలో, మానియా ప్రవర్తన విధానం ఉన్నప్పుడు ఏ వ్యక్తి ఏం చేస్తున్నాడో కూడా మర్చిపోయి సమాజం సమాజం ఏమంటుందో ఏమన్నటువంటి విషయం కూడా ఆలోచించుకోకుండా, సమాజం సమాజంతో పని లేకుండా, కుటుంబంలో వ్యక్తులతో పని లేకుండా వాళ్లకు అనుకున్నది కరెక్ట్ అయినటువంటి భావంతో వాళ్ళు చేస్తూ పోతున్నారు. అందులో భాగంగా ఇటీవల కాలంలో అమ్మాయిల మీద యాసిడ్ దాడులు కానీ, ఎందుకంటే తమకు దక్కనటువంటిది ఎవరికి దక్కకూడదు కాబట్టి ఆ వ్యక్తిపై దాడి చేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం, సామూహిక అత్యాచారం చేస్తా పోతాం, ఏమైనా చేస్తాం. వాళ్ళకి కావాల్సింది ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్. తనకు దక్కనది వేరే వారికి దక్కకూడదు అనేటువంటి ఒకే ఒక బలమైనటువంటి ఫాల్స్ ఫాల్స్ నమ్మకం. అంటే దా దానివల్ల ఏమవుతుందంటే యువతి యువకులందరూ కూడా సమాజపరంగా పెద్దలకు వీళ్ళంతా కూడా ఒక భయంకరమైనటువంటి నరరూప నరరూపమైనటువంటి ఒక రాక్షసులుగా భావించబడుతున్నారు. రాక్షసుడు అంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు వీళ్ళను మాత్రం రాక్షసులుగా భావిస్తున్నారు. వాళ్ళ కోరిక తీర్చుకో తీర్చుకోవడం కోసం, వాళ్ళ అలవాటు తీర్చుకోవడం కోసం, వాళ్ళ డ్రగ్స్ కోసం, వాళ్ళ మందుల కోసం, వాళ్ళ క్రేజ్ కోసం, వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం స్త్రీల యొక్క మెడలో ఉన్నటువంటి పుస్తలు కానీ, గొలుసులు కానీ, ఆభరణాలు కానీ ఏవైనా సరే దొంగిలించడము, ఏటీఎం మిషన్ కొట్టడము. మరి దీని పట్ల దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయగలుగుతాం? ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, లేకపోతే ఉపాధ్యాయులు కానీ, లేకపోతే మేధావులు కానీ ఏం చేయగలుగుతారు? అంటే లా అండ్ ఆర్డర్ అనేటువంటిది స్ట్రిక్ట్గా లేదు అంటారు. మళ్ళా లా అండ్ స్ట్రిక్ట్గా లేదు అంటూ అంటారు. లా అండ్ స్ట్రిక్ట్గా ఉన్న ఉన్నంత మాత్రాన ఏమవుతుంది? బిహేవియర్లో మార్పు తెస్తే తప్ప ఇది మారదు. అంటే సామాజిక వర్క్ సామాజిక సేవకులు అనగా సోషల్ వర్కర్సు, సైకాలజిస్టులు, సైకాట్రిస్టులు, పోలీసులు, ఇన్ని వ్యవస్థలు అనేటువంటి సమ్మిళితమైపోయి సామూహికంగా కోఆపరేషన్తో, కోఆర్డినేషన్తో సంఘటితమైపోయి పరిష్కారం కోసం అనేక రకాలుగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి, సభలు పెట్టి, పేరెంట్స్కు అవగాహన అవగాహన కలిగించి, అలానే కళాశాలల్లో అవగాహన కలిగించేసి, ఎందుకంటే పేరెంట్స్ విధానం పైన అవగాహన కలిగించాలా. అలా అవగాహన కలిగించినప్పుడు మాత్రమే సమాజం మారుతుంది, లేకపోతే మారనే మారదు, మారనే మారదు. కాబట్టి ఇలా చేసినట్లయితే ప్రపంచంలో ఉన్నటువంటి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి వారి, దేశంలో ఉన్నటువంటి కానీ యువతి యువతలంతా మారిపోయి సమాజంలో సవ్యమైనటువంటి జీవితం గడిపే అవకాశం ఉంది. అలా చేయనంత వరకు ఈ రాష్ట్రంలో దేశంలో కావచ్చు, యువతి యువకులు కావచ్చు, ఉన్మాదమైనటువంటి చర్య, ప్రేమోన్మాదము, నరరూప రాక్షసులాగా హత్యలు, ఆత్మహత్యలు, రాక్షస అదేవిధంగా యాసిడ్ దాడులు, దొంగతనాలు, ఇవన్నటువంటి పెరిగిపోతూ ఉంటాయి తప్ప ఇంకొక మార్గం కాదు. మరి ఇలాంటి వారు అనేటువంటి వాళ్ళు, ఇలాంటి వారికి సమాజంలో రాజకీయ పార్టీలు కానీ సపోర్ట్ చేయకూడదు, రాజకీయ పార్టీలు సపోర్ట్ చేయకూడదు, పేరెంట్స్ సపోర్ట్ చేయకూడదు, రక్షణ వ్యవస్థ సపోర్ట్ చేయకూడదు. ఎవరు సపోర్ట్ చేయకుండా వారిని సమాజంలో ఒంటరి వాళ్ళుగా చేసినట్లయితే బాగుంటుంది. వారికి ఏం చేయాలి? ఒంటరి వాళ్ళుగా ఏం చేసిన తర్వాత ఏం చేయాలి? కౌన్సిలింగ్ ఇచ్చి, రకరకాల మార్గాలలో వారికి సలహాలు ఇచ్చి, సూచనలు ఇచ్చి, వారిని పూర్తిగా మోటివేట్ చేసి మార్చి ఒక ఆదర్శ వ్యక్తిలాగా, ఒక సామాన్య మానవులాగా మార్చగలిగేటువంటి తత్వాన్ని పెంపొందింపజేసిన చేయడమే ప్రభుత్వాల ధ్యేయంగా పనిచేయాలి. అలాగే చూస్తూ ఉన్నాం, ఎందుకంటే ఇలాంటి చర్యలు ఇలాంటి చర్యలు చేపట్టే అందరూ కూడా రాజకీయ నాయకులకు దగ్గరగా ఉంటారు. కానీ ఇలాంటి ఉన్మాదులను రక్షించే క్రమంలో ఏ రాజకీయ పార్టీ కూడా అండగా అండ వేయకూడదు. అలాంటి వాళ్ళు దూరంగా ఉంచాలా, సమాజం వెలివేయాలా. పోలీసులు కానీ ఎవరైనా సరే వాళ్ళు వెలివేయడం కానీ, లేదా వాళ్ళు బంధించేసి లోపల పెట్టడం కానీ, పెట్టిన తర్వాత వదిలేయకూడదు, మళ్ళీ వాళ్ళను కౌన్సిలింగ్ ఇచ్చి మార్చాలి. అలా మారినంత వరకు ఈ సమాజము ఈ సమాజంలో ఎంతోమంది అనేక రకాలైనటువంటి డ్రగ్ అబ్యూజుకు, ఉమెన్ అబ్యూజుకు, గర్ల్ చైల్డ్ చైల్డ్ అబ్యూజుకు బానిసలుగా మారిపోతూ ఉంటారు తప్ప ఇది మారదు. కాబట్టి ఇలాంటి మేనియా గల వ్యక్తులను, ఇలాంటి ఉన్మాదకులను, ఇలాంటి ప్రవర్తన గల వ్యక్తులను మార్చే ప్రయత్నం ప్రతి ఒక్కరము కూడా చేయాలా, అందులో అందరూ సహకరించాలా. ఇక్కడ ఒక వ్యక్తి స్వలాభం కోసము, ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛ కోసము కాకుండా అందరి కోసం పనిచేయాలి.
అలా పనిచేస్తేనే స్వచ్ఛమైనటువంటి విధానములో స్వచ్ఛమైన మనసుతో పనిచేస్తే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే సాధ్యం కాదంటూ ఏది లేదు భూమి పైన. దానికి కావాల్సింది ఒక ఉమ్మడి ప్రయత్నము, ఉమ్మడి ప్రణాళిక, సమన్వయము. ఆ దాంతో ముందుకు పోతే బాగుంటుంది తప్ప అది ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. దీని గురించి పూర్తిగా ఆలోచన చేయండి. ఉపాధ్యాయులారా, మేధావులారా, ఆలోచన చేయండి. ఆలోచన చేయాలి, అవసరం ఉంది. సామాజికవేత్తలు ఏమయ్యారో తెలియదు, మేధావులు ఏమయ్యారో తెలియదు. మరి అయినప్పటికీ కూడా అదే రాజకీయ నాయకులు ఏం చేయాలో తెలియదు, ఐఏఎస్లు ఐఏఎస్లు అయితేనేమి, ఐపీఎస్లు ఏం ఏం చేస్తారో తెలియదు. మరి ఐఏఎస్లు కానీ, ఐపీ ఐపీఎస్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, మేధావులు కానీ ఈ యొక్క ఉన్మాదక చర్యలను ఎందుకు నివారించలేకపోతున్నారు? ఎందుకు నివారించలేకపోయారు? దానికి కారణం వెతకండి. వెతికి ఆ కారణం తెలుసుకొని వాటి అందరూ కూడా ఏకమైపోయి దాన్ని తొలగించేసి సమాజంలో ఉన్నటువంటి యువతులను, యువతి యువకులను, అదేవిధంగా స్త్రీమూర్తులను కాపాడండి, రక్షించండి, అందరినీ ఆదర్శంగా జీవించనీయండి, ఆనందంగా జీవించే విధంగా చేయాలని కోరుకుంటూ నేను తెలియజేసుకుంటూ thank you. ఈ ఎపిసోడ్, ఈ యొక్క విషయాన్ని పూర్తిగా అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి షేర్ చేసి కొంతవరకన్నా దీని మీద అవగాహన ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.